హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను నా కిచెన్లో రొటీన్గా నేను ఏమేం పని చేసుకుంటానో మీకు ఈరోజు నేను వీడియో చేయాలనిపించి చేస్తున్నానండి. రోజైతే నేను మార్నింగే లేస్తాను చూడండి. నాకైతే ఒక చిన్న బాబు ఉన్నాడు, అందుకోసం నాకు బాబు పనుకున్నప్పుడే పని చేసుకోవాలి కాబట్టి నేను ఫస్ట్ క్లీనింగ్ అనేది చేసుకుంటానండి. ఫస్ట్ నేను ఇలా కబోర్డ్స్ అన్నీ బాగా క్లీన్ చేసుకొని నా పనిని ఇలా స్టార్ట్ చేస్తాను. మా ఇంట్లో మాకు ముగ్గురు పిల్లలండి. తొందరగా పని చేసుకోవాలి. చకచకగా పొద్దున్న నేను పనులు చేసుకుంటే కానీ మా చిన్న పిల్లోడితో నాకు అస్సలు పనులు అనేవి కావండి. అందుకే నేను పొద్దున్నే లేచి ఇలా నా పనిని స్టార్ట్ చేస్తాను. కిచెన్తో నా పని స్టార్ట్ అయిపోతుంది. పొద్దున్న నేను ఇలా కబోర్డ్స్ అనేవి క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ నా చిన్న కిచెన్లో నా కబోర్డ్స్ అనేవి పెద్దగా ఏం లేవండి, చిన్నవే. అందుకు ఫస్ట్ నేను ఇలా కబోర్డ్స్ అనేవి క్లీన్ చేసుకుంటాను. మా పిల్లలకి పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి టిఫిన్ చేయాలి కదండి. అందుకే పొద్దున్నే లేచి నేను ఇలా మొత్తం కిచెన్ అనేది క్లీన్గా చేసేసుకొని నా వర్క్ అనేది నేను స్టార్ట్ అయిపోతానండి. ఇలా చూడండి, ఇలా కొంచెం కొంచెం ఇలా బాగా క్లీన్ చేసుకొని, ఇది కబోర్డ్స్ అనేవి డైలీ నేనేం క్లీన్ చేయనండి. నార్మల్గా అయితే నేను ఇప్పుడు 4 డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటానండి. నార్మల్గా అయితే నేను ఇలా కిచెన్ అరుగు అనేది ఫస్ట్ క్లీన్ చేసుకుంటానండి. కబోర్డ్స్ అనేవి మాత్రం ఎక్కువగా ఏం దుమ్ము ఉండవు కాబట్టి ఇలా ఫస్ట్లో పైన కనిపిస్తుంది చూడండి బ్లాక్ లైన్ కింద, అదొకటి రోజు క్లీన్ చేస్తానండి. ఈ పైన అరుగంతా మొత్తం ఇలా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టేసుకొని నా పని అనేది నేను తొందరగా ఫాస్ట్గా చేసుకొని నా వర్క్ అనేది నేను తొందరగా చేసుకుంటానండి. ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నేను తను పనుకున్న తర్వాతనే నా వర్క్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు చూడండి చిన్న పిల్లోడు కాబట్టి ఎప్పుడంటే అప్పుడు లేస్తాడండి. అందుకే నేను పొద్దున లేచి ఈ పనులు చేస్తే కానీ మా పిల్లలకు టిఫిన్, మధ్యాహ్నం భోజనము అన్నీ చేయగలను. ఈ చిన్న నా kitchen vlog ఎలాగుందో మీరు ఒకసారి నాకు కమెంట్ తప్పకుండా చేయండి ప్లీజ్, ఓకేనా? ఇంకా నెక్స్ట్ పని అనేది ఏం చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తానండి. నేను ఫస్ట్ అనేవి నాకు బోకులు అంటే సింకులో పడి ఉంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనేది, అందుకని నేను ఫస్ట్ చేసుకునే పని బోకులు కడగడం అండి. ఇలా మొత్తం బోకులు అనేవి నేను పొద్దున్నే క్లీన్ చేసుకుంటాను. అంతేకాకుండా మధ్యలో ఎప్పుడు వంట చేసినా నేను అప్పటికప్పుడే ఇలా బోకులు అనేవి కడిగేసుకొని నీట్గా పెట్టేసుకుంటాను. ఎందుకంటే మాటి మాటికి బోకులు కడగాలంటే పిల్లోనితో కాదు కాబట్టి ఇలా మొత్తం వాష్ చేసుకుంటానండి నేను. చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు, పెద్ద పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు చిన్న పిల్లలతో నేను త్వరగా పనులు చేసుకుంటే కానీ నాకు పని అనేది అవ్వదండి. ఇలా నా చిన్న వ్లాగ్ మీకోసం షేర్ చేస్తున్నానండి. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండి, షేర్ తప్పకుండా చేయండి, కమెంట్ తప్పకుండా పెట్టండి.
ఈ చిన్ని వ్లాగ్తో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. ఇలా నేను పొద్దునే క్లీనింగ్ వర్క్ అనేది చూడండి, ఇలా మొత్తం కడిగేసుకుని బాగా వాష్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను సింక్ అనేది కూడా బాగా కడిగేసి ఇలా క్లీన్గా సింక్ సైడ్స్ మొత్తం కూడా ఇలాగే క్లీన్ చేసుకొని రోజుకు రోజు నేను క్లీన్గా పెట్టేసుకుంటానండి. ఎందుకంటే మురికి ఉంటే కనుక కిచెన్స్లో పురుగులు రావడము, బొద్దింకలు రావడం ఇలా జరుగుతుంది కాబట్టి నేను రోజు ఇలా చూడండి, ఇక్కడ సైడ్లో కూడా ఈ టైల్స్ అనేది నేను డైలీ కడుగుతానండి. ఇలా నా బోకుల పని అయిపోతానే ఇలా నేను సింక్ మొత్తం ఇలా అరుగు మొత్తం ఇలా వాష్ చేసుకుంటాను. ఇలా వాష్ చేసుకొని నేను కొంచెం ఇలా లిక్విడ్ వేసుకొని ఈ సింక్ అనేది కూడా ఒక పాత్రలాగే డైలీ నేను ఎన్నిసార్లు బోకులు కడిగినా సరే ఇది నేను కడిగేసుకుంటానండి. ఎందుకంటే సింక్ అనేది చాలా నల్లగా అయిపోతుందండి. ఇది ఎన్ని ఏళ్ళ తరబడి ఉంటుందో అన్ని ఏళ్ళ వరకు ఇలా బ్లాక్ బ్లాక్గా వచ్చేస్తుంది. నేనైతే డెలివరీకి పోయినప్పుడైతే ఇది చాలా నల్లగా మారిపోయినదండి. తర్వాత నేను దీన్ని బాగా క్లీన్ చేసి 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 ఇంతవరకు వచ్చింది. లేకపోతే ఇంకా బ్లాక్గా దరిద్రంగా ఉండేది. <laughs> అంతే కదండి మరి, ఆడోళ్ళు లేకుంటే ఎవరు పట్టించుకుంటారు? ఆడోళ్ళ పని ఆడోళ్ళకి తప్పదు కదా. చూడండి, ఇలా నేను ఒక క్లాత్ డస్టర్ లాగా పెట్టేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తంగా నేను ఈ క్లాత్తోనే వాష్ చేసుకొని లాస్ట్కి అది కూడా కడిగేసుకొని నేను పిండేసుకొని వాటర్ దాంట్లోవి నేను అది కూడా ఆరనీకి పెట్టేస్తానండి. ఇలా నేను వాష్ చేసుకుంటాను నా సింక్ అనేది. మా పిల్లల కోసం నేను టిఫిన్ భోజనం అంతా చేయాలి కాబట్టి నేను పొద్దున్నే లేచి నా వర్క్ అంతా ఫినిష్ చేసుకుంటానండి. ఇలా నీట్గా ఉంటేనే కదండి ఇంట్లో కూడా పిల్లలకి హెల్త్ కూడా బాగుంటుంది. అంతేకాకుండా నార్మల్గా ఈ చల్ల వెదర్ కోసం పిల్లలకి నార్మల్గా కూడా హెల్త్ అనేది పాడవుతూ ఉంటుందండి. కాకపోతే మనం నీట్నెస్ కూడా మెయింటైన్ చేస్తే పిల్లల హెల్త్ పరంగా కూడా బాగుంటుందని నా సలహా అండి. ఇక కాకపోతే చూడండి, ఇంకా నేను నా నెక్స్ట్ పని ఏం చేసుకుంటానంటే నేను ఫస్ట్ రైస్ అనేవి బియ్యం కడిగేసి పెట్టుకుంటానండి. డైలీ రొటీన్ ఇదే నాది. ఎందుకంటే బాబు లేసేంత వరకు నాకు రైస్ కుక్కర్లో రైస్ కుక్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది కాబట్టి నేను ఇలా రైస్ మొత్తం రెడీ చేసుకొని వాష్ చేసుకొని ఈ రైస్ అనేది కడిగి పెట్టేసుకొని రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. ఆ తర్వాత బాబు లేసినా కూడా నేను స్విచ్ ఆన్ చేస్తే చాలు, రైస్ అనేది కుక్ అయిపోతుంది కాబట్టి నేను ఇలా చేసుకుంటానండి. నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేను ఈ ఒక చిన్న వ్లాగ్ పెట్టానండి. మీకు నచ్చినట్లయితే కమెంట్ తప్పకుండా చేయండి. ఇలాగా నేను షేర్ చేయడానికి ఫస్ట్ చాలా ఇబ్బంది పడ్డానండి. పర్లేదులే అందరు వ్యూవర్స్ చూస్తారు కదా అనేసి నేను పెట్టేశానండి. చూడండి, ఇంకా నేను ఇలా చూసుకొని రైస్లో ఉప్పు వేసుకొని నేను పెట్టేసుకుంటాను. ఆ తర్వాత అరుగు అనేది బాగా నీట్గా తుడిచేసుకుంటానండి. నా వర్క్ అనేది నేను కిచెన్లో అంతా మొత్తం చేసేసుకొని తర్వాత బాబు లేసిన తర్వాతనే నేను వంట చేసుకుంటాను. అది కూడా ఎవరైనా సహాయం లేకుంటే అస్సలు చేయలేనండి. ఎందుకంటే బాబు కిచెన్లోకి వచ్చేస్తూ ఉంటాడు మాటి మాటికి. తను పట్టుకొని చేయాలంటే నాకు చాలా కష్టం అయిపోతుంది. ఇలా చూడండి, ఇదే నా సింపుల్ కిచెన్ అండి. ఇప్పుడు ఇక్కడ కూడా నేను ఎలా క్లీన్ చేస్తానో చూడండి. ఇలా నేను మొత్తం ఇలా ఒక క్లాత్తో శుభ్రపరచుకుంటున్నాను. రోజు ఇలాగే చేసుకుంటానండి, నా రొటీన్ వర్క్ ఇది. ఇలా నా చిన్న బ్లాగ్ అనేది నేను చేశానండి. మీకు ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ పెట్టండి నా కిచెన్ మీకు నచ్చిందో లేదో.